హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కో చిప్ప గోరంట్లాకు అని చెప్పి చూపించాలని చెప్పేసి చాలా ప్రయత్నం అయితే చేసినా కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకు అట్టర్ ఫ్లాప్ అయిందంటే నేను చేసిన మిస్టేక్స్ టూ అనమాట. ఒకటి, వెడల్పు గిన్నె తీసుకున్నాను. వెడల్పు గిన్నె తీసుకొని ప్లేట్ మూయటం వల్ల అది ఆవిరంతా బయటకు వెళ్ళిపోయింది. సెకండ్ మిస్టేక్ వచ్చేసి పైన వాటర్ పెట్టాలా వాటర్ పెట్టాలనేది గుర్తుకు లేదు నాకు. సో అందుకే మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయి రాలేదు. సో కొంచెం ప్లేట్ కతుక్కుంటే ట్రైల్ వేద్దాము అని చెప్పేసి జ దాన్ని తీసి గోరంటాకులాగా పెట్టుకున్నా. బట్ ఎర్రగా అయితే అయ్యింది కొంచెం. నాది కొంచెం బ్లాక్ హ్యాండ్ కాబట్టి కనిపిస్తలేదు రెడ్గా అయినది. ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అక్క అని అడగొచ్చు మీరు. కొంచెం కుడుములు లేదు ఉన్నింది, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ పెట్టుకోలేదు. ట్రైల్ వేసిన కొంచెం అయితే అయింది. కొద్దిగా కళ్యాణికి కూడా పెట్టి చూసిన, ఇక్కడ తెల్ల తెల్ల చేతికి ఎర్ర కనిపిస్తుంది. సో ఇంకా తర్వాత అట్టర్ ఫ్లాప్ అయిన తర్వాత టీ తాగేసి ఇట్లా కొంచెం తోట దగ్గరికి అయితే వచ్చినాము. ఈరోజు కొంచెం వేరే వాళ్ళు వస్తున్నారు అనమాట తోట దగ్గర చూడడానికి. సో మేము కూడా ఎట్లా ఉన్నాం కదా ఇక్కడ అని చెప్పేసి వచ్చామన్నమాట ఇక్కడికి, తోట అయితే చూద్దాము అని చెప్పేసి. సో ఈ తోట
ఆగండి ఆగండి, ఇది ఇప్పటి వీడియో కాదండి, ఇది ఏదో ఆరు నెలల కిందటి వీడియో. పోస్ట్ చేశానని చెప్పేసి అనుకున్నా, తీరా చూస్తే పోస్ట్ చేయలేదు. అందుకే ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది, తప్పకుండా పూర్తిగా చూడండి.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో పచ్చటి పొలం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి పత్తి సేనండి. మా తోట పైన, దానిమ్మ తోట పైన ఉంది. యాక్చువల్గా ఇంతకుముందుకి ఇది కూడా మేమే తీసుకునే వాళ్ళం గుత్తకి, ఈ సంవత్సరం తీసుకోలేదు. పొలం చూసారు ఎంత పచ్చగా ఉందో. అది కూడా ఈవినింగ్ టైం అనమాట. సో టైం ఫైవ్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్కి మేము తోట దగ్గరికి వచ్చినాము. సో ఆ దానిమ్మ తోటను చూద్దామని చెప్పేసి మళ్ళీ వచ్చిన అనమాట. నెలకి నెల నెలన్నర అవుతుంటుంది మేము వచ్చిపోయి, పండ్లు ఎట్లున్నాయో చూద్దామని. అలాగే ఈ తోట వచ్చేసి మేము వచ్చినప్పుడు లేదు కదా. ఈ పత్తి చేను కూడా చూడండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం ఇట్లా పొలాలు లేకొచ్చినప్పుడు క్లైమేట్ తొందరగా చేంజ్ అయిపోతుంది. ఫైవ్ అయింది కదా ఇప్పుడు, ఒక జస్ట్ మనం అక్కడ నుంచి ఆ లాస్ట్కి ఇలా ఒక్కసారి రెండు సార్లు వెళ్ళేసి వచ్చేలోపు చీకటి అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి వేరే వాళ్ళు పొలం చూడ్డానికి అయితే వస్తున్నారు, అందుకని చెప్పేసి వచ్చాం మేము. కమాన్, ఇవి యాక్చువల్గా వన్ మంత్కి పెరుగుతాయి సైజెస్ అని చెప్పేసి అన్నారు కదా, చూద్దామని చెప్పేసి వచ్చినాము. మరి పెరిగినాయో లేదో చూద్దాం రండి. ఇవి సన్బర్గ్ ఎక్కువ వస్తుంది కొద్దిగా వీళ్ళకన్నింటికి కూడా. ఎక్కడో ఒక చోట అయితే సైజులు వచ్చినాయి. ఇది ఎఫెక్ట్ ఎక్కడంటే ఈ చెట్టు,
డాక్టర్ కన్నా ఎక్కువ చెప్తుంది ఫ్రెండ్స్.
నేను డాక్టర్ని కాదులే, కానీ నాకు చూస్తేనే అనిపించింది ఏంటంటే, ఒకసారి మా ఆయన చెప్పినాడు అనమాట ఇట్లా బ్లాక్ రాకూడదని. ఎందుకో నాకు వస్తేనే బ్లాక్ ఎక్కువ వచ్చినట్టు కనపడుతున్నాయి. సో అట్లా రావడం మంచిదో కాదో మా ఆయన్ని అడుగుదాంలే తర్వాత. ఈ చెట్టుకు బాగున్నాయి. ఇవి కాయలు ఎక్కువ కావడం వల్ల కూడా సైజెస్ అన్నవి ఊరట్లేదు అనమాట, సైజెస్ రావడం లేదు. ఎందుకంటే దీ ఈ చెట్టుకు క్వాంటిటీ కన్నా ఎక్కువ వచ్చినాయి. ఎక్కువ రావడం వల్ల ఇది ఊరడం లేదనమాట కాయ అన్నది. సో ఇవి కొన్ని లావు లావుగా ఉండేటివన్నీ తెంచేస్తే బాగుంటుందని నేను చెప్తున్నా, కానీ మా ఆయన అయితే వినడం లేదు. సో ఎప్పుడు తెంచిస్తారో మళ్ళీ చూద్దాం. మొత్తానికి అయితే ఈరోజు కట్టెలు వాతున్నారు, చూపిస్తారండి. చూడండి కట్టెలు. యాక్చువల్గా ఇట్లా కాదు కట్టెలు కట్టాల్సింది, ఇంకా వేరే విధంగా పెడతారు. But budget problem, five years నుంచి చేతుల నుంచి పెట్టుకొని వస్తున్నాం అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇట్లా కట్టెలు పెట్టినారనమాట సపోర్ట్గా.
అక్కడ కనిపిస్తున్నాయి.
అక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి చూడండి. అలాగే ఇక్కడ చూడండి థ్రెడ్స్ కట్టారు దీనికి. ఇక్కడ ఇక్కడ థ్రెడ్స్ కట్టారు చూడు. ఇదిగో ఇవి, ఇదిగో ఈ కొమ్మలు అన్నవి విరిగిపోకుండా థ్రెడ్స్ కట్టినారు. కట్టెలు చూడండి.
టూ టు ఫోర్ అవర్స్ ఉంది ఈ చివరికి మొత్తం. లేదండి, వాటర్ చాలా తక్కువ వదులుతున్నారు, సరిపోవడం లేదు వాటర్. వాటర్ సరిపోతుంది చాలా వరకు తక్కువ. ఈ నేను రీసెంట్ చూసిన డేస్లో చాలా తోటలు విజిట్ చేయడం జరిగింది.
సో ఇక్కడ వచ్చేసి మన దానిమ్మ తోట చూడటానికి డాక్టర్ వచ్చాడు. చేన్లకు కూడా డాక్టర్ ఉంటారా, పంటకు కూడా డాక్టర్ ఉంటారా అంటే ఉంటారండి నిజంగా. సో తను వచ్చేసి దానిమ్మ తోట స్పెషలిస్ట్ అన్నమాట. సో తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది ఆ సార్కి కూడా. వాళ్ళది ఏదో ఉంది, మేబీ గుర్తుకులేదు పేరు నాకు. దానిమ్మ పండ్లకు ఈ బ్లాక్నెస్ ఎందుకు వచ్చింది అన్నది చూడటానికి పిలిపించారనమాట మా వారు అలాగే మా బావ వాళ్ళు. సో వీళ్ళు వచ్చేసి ముగ్గురు పార్ట్నర్షిప్లో వేసుకుంటున్నారు కాబట్టి ఏది జరిగినా ఈ తోటకు సంబంధించి ఏ మ్యాటర్ అయినా ముగ్గురు కలిసి డిస్కస్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి కొంచెం ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి కింద చెట్టు దగ్గర ఏర్లు ఉంటాయి కదా, ఆ ఏర్ల దగ్గర కొంచెం తవ్వించి ఆ ఏర్లని కొంచెం తీసి చెక్ చేస్తున్నారండి. మనమైతే ఏం తెలుస్తుందండి, మనకైతే ఏం తెలియదు. సో వాళ్ళు దాని గురించి చదివారు కాబట్టి ఆ రూట్స్ తీసి చూసిన తర్వాత ఏదో సంథింగ్ చెప్పారనమాట. ఇక్కడ వచ్చేసి మా బక్కన్న వచ్చేసి పది కోట్లు వస్తాయి దీనికి అని చెప్పేసి చెప్తున్నాడు. పది కోట్ల పదహైదు కోట్ల ఇంకేముందండి అసలు మొత్తం సన్బర్గ్ వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా ఇలా, లాస్ట్ ఇయర్ వీడియో యాక్చువల్గా ఇది సమ్మర్లో ఎక్కువ ఎండలు ఉండటం వల్లే సన్బర్గ్ అన్నది వచ్చిందంట. కాయలకు ఎక్కువ బ్లాక్నెస్ వస్తే కాస్ట్ ఉండదంట అండి. ఇది యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ బుక్ పోస్ట్ చేయాల్సిన వీడియో మర్చిపోయాను, నేను పోస్ట్ చేశాను అనుకున్నా, ఇంక ఇప్పుడు ఏం పోస్ట్ చేద్దాంలే అని చెప్పేసి కూడా అనుకున్నా. బట్ ఏంటంటే ఇందులో కొన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయి. సో నాకు ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తుండిపోవాలి అని చెప్పేసి నేను ఈ వీడియో పెట్టాను. సో దానిమ్మ చెట్ల మధ్యలో నుంచి సూర్యుడు అస్తమించేటప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందంటే ఇది వీడియోలో కన్నా రియల్గా చాలా చాలా సూపర్ వ్యూ అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ దాటి ఉంటుంది, ఫైవ్ థర్టీ అట్లా అవుతూ ఉంటుంది. చూసారా క్లైమేట్ మొత్తం ఎట్లా చేంజ్ అయిపోయిందో. మేము పైనుంచి కిందికి వచ్చామంతే. సో కిందికి వచ్చే లోపే క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో చాలా తొందరగా ఈవినింగ్ అన్నది సిక్స్ అట్లా అయిపోతూ ఉంటుంది అనమాట.
సో ఒకటికి రెండు సార్లు ప్రతి చెట్టుని చెక్ చేస్తూ అంతా తిరుగుతూ ఏ దానికి ఏ ప్రాబ్లం వచ్చింది అని మొత్తం డిస్కస్ చేస్తూ ఉన్నారనమాట. సో మేము కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాము. నాకు అసలు సన్బర్గ్ అంటే ఏంటి, ఎట్లుంటది, ఏమనేది ఏం తెలియదు. బట్ కొంచెం అప్పుడప్పుడు రెండు మూడు సార్లు వచ్చి పోవటం వల్ల కొన్ని విషయాలు అయితే తెలిసింది. చెట్టు నిండా కాయలైతే నిండుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మేము one and half month back వచ్చినప్పుడైతే కాయలు అన్ని రెడ్గా ఉండేది. సో ఒక నెల లేట్గా వచ్చాము అంతే, అంతా మొత్తం కూడా కాయలంతా ఎక్కువగా బ్లాక్నెస్ అయిపోయాయి. అది అలా కావడానికి మెయిన్ రీజన్ ఎండ అంట అండి. ఎండ ఎక్కువ ఉంటే కనుక అట్లా వస్తుందంట. సో వాటికి కవరింగ్ వేసుకోవాలంట, ప్రతి పండుకు ఒక కవర్ వేయాలంట. సో ఇంకా చెట్ల కింద అయితే ఇట్లా పుట్టగొడుగులు బీభత్సంగా ఉన్నాయి. సో ఇవి వండుకొని తింటారో లేదో తెలియదు కానీ దీన్ని ముట్టుకుంటే అసలు ఎంత మెత్తగా ఉంది అంటే అసలు చాలా మెత్తగా ఉంది. దీన్ని చూసి మేము, నేను నా కూతురు బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఈ పండ్ల గురించి మాట్లాడాలి అంటే పండ్లు అయితే చాలా ఉన్నాయి కానీ టేస్ట్ మామూలుగా లేదు. అసలు మా తోటలో ఉండేటటువంటి పండ్ల టేస్ట్ ఎక్కడా ఉండదు. ఎందుకంటే నేను దానిమ్మ అంటేనే అసలు నాకు పడదనమాట, నాకు నచ్చదు. అట్లాంటిది నేను మా తోట పండ్లు అయితేనే తింటా, మిగతా ఎక్కడ తెచ్చినా నేను అసలు ముట్టుకొని కూడా ముట్టుకోను అనమాట. అంత స్వీట్గా ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అంతా చూసేసి వాటికి సంబంధించిన మెడిసిన్, మాత్రలు అవి ఇవి ఉంటాయి కదా, అంటే పొలంలో <laughs> నీళ్ళలో వేసేటివి, తర్వాత స్ప్రే చేసేటివి ఇలా ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము వచ్చేసి దానిమ్మ తోట దాటి ఇవతలకొత్తే వచ్చేసాము. ఇదంతా కూడా గడ్డి అండి, పశువులకు వేసే గడ్డి అన్నమాట. సో మా చక్రి బరగొడ్లు ఉన్నాయి కదా, సో అప్పుడు పెట్టినటువంటి గడ్డి అన్నమాట. ఇప్పుడైతే లేదేమో మేబీ, నాకు కూడా తెలియదు, నేను కూడా వెళ్ళట్లేదు ఈ మధ్య, చాలా రోజులు అవుతుంది వెళ్ళక. ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నేను ఇలా ముందుకు వచ్చేసి వీడియో అయితే తీశాను. ఇదంతా కూడా ఇంతకు ముందుకైతే కనుక బాగా పంటలు వేసేవాళ్ళండి. ఈ మధ్య గుత్తకి వేయడం లేదో ఏమో తెలియదు కానీ మొత్తం కంప వచ్చేసింది. లేదంటే కనుక ఈ తోట మొత్తం కూడా ఎప్పుడు బాగా నిండుగా పంటలతో భలే ఉంటుండే అనమాట. సో గుత్తలకి ఇవ్వకుంటే అట్లా పొలం పాడైపోతుంది, ఎవరికో ఒకరికి ఇస్తూ ఉంటేనన్నా కనీసం పొలం నీట్గా పెట్టుకుంటారు. ఇంకా తర్వాత వచ్చేసి నేను పైన వాటర్ షెడ్ పైకైతే ఎక్కానమాట. నీళ్లు చూసుకుంటూ కూర్చున్నాం కొంతసేపు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి పైకైతే వచ్చేసాను. ఈ వాటర్ షెడ్ కట్టేటప్పుడు జ్ఞాపకాలు కూడా నాకు చాలా ఉన్నాయి. ఇది కట్టేటప్పుడు నేను కూడా ఉన్నాను అనమాట అప్పుడు. సో ఇది తోవేటప్పుడు నేను కూడా అందులో ఒక హ్యాండ్ వేసాను అనమాట. సో కూలోళ్ళంబడి నేను వస్తుంటే సేనికి వచ్చి ఇది గుంత తీసేటప్పుడు రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు అన్నవి లేకుండా ఏరిపోసామండి. ఈ నల్ల పట్టకు చిన్న రాళ్ళున్నా కూర్చుకొని హోల్స్ పడతాయని చెప్పేసి అంటే చిన్న చిన్న రాళ్ళు అన్నది లేకుండా చాలా కష్టపడ్డాము. సో అవన్నీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తూ ఉంటే గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. చాలా స్వీట్ మెమరీస్ అవన్నీ కూడా. అందుకే నేను ఆ వీడియో ఇంత లేట్ అయినా కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో ఇదంతా కూడా పట్టా వేయడానికి దాదాపుగా చాలా కాస్ట్ అయితే అయ్యింది. ఇంకా ఈవినింగ్ టైంలో పక్షులన్నీ కూడా గూటికి వెళ్ళిపోతూ ఉన్నాయి. చూసారా ఎన్ని పక్షులు అసలు. ఈ గడ్డి ఉంది కదండి పక్కన, ఆ గడ్డి మీద వాళ్తాయేమో అనుకున్నాం, కానీ లేదు, అవన్నీ కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాయి. టైం అవుతూ ఉంది కదా, అందుకని అవి కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాయి. ఇంకా మేము కూడా వచ్చేసామన్నమాట ఇంటి దగ్గరికి. వచ్చేసి ఇంకా నందికొట్కూరుకి బయలుదేరుతూ ఉన్నాము. సో ఇది ఎప్పటిది అంటే గుర్తుకు లేదు, కానీ చాలా రోజులు అవుతుందండి, నాకు కూడా పర్ఫెక్ట్గా గుర్తులేదు. కళ్యాణి పిల్లలు, కళ్యాణి అందరు ఉన్నారనమాట. సో మేము ఇంక ఇంటికి వచ్చేసరికి చూసారా చీకటి అయిపోయింది. ఇంకా మేము ఇక్కడ నుంచి నందికొట్కూరుకి అయితే బయలుదేరుతున్నాము. సో అప్పుడు మన షాప్లో కర్నూలు షాప్ పెట్టలేదు అనుకుంటా అప్పటికి నేను. ఇంకా ఇంకా కర్నూలుకి వచ్చే కొట్కూరుకి వచ్చేసరికి కస్టమర్స్ అయితే వచ్చారు. సో వాళ్ళకి బ్యాంగిల్స్ కావాలి అని చెప్పేసి అంటే చూపిస్తూ ఉన్నాను. అలాగే నాజీ నేను వచ్చేసరికి పాపం ఒక్క తున్నిందనమాట. సో అప్పటి వీడియో కాబట్టి నాజీ కనిపిస్తుంది ఈ వీడియోలో. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మీకు నాజీ ఉండదు, నాజీ వీడియోస్ రావు, ఇంకా కనిపించదు కూడా, ఎందుకంటే తనకి పెళ్లి ఫిక్స్ అయిపోయింది కాబట్టి. ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా నేను, కల్ నాజీకి పెళ్లి ఫిక్స్ అయింది, పెళ్లి ఫిక్స్ అయింది అని చెప్పేసి. నా జుట్టు చూడండి అప్పటికిప్పటికి చాలా పెరిగింది. అప్పుడు చిన్న జుట్టు పడేది, ఇప్పుడు కొంచెం పెద్ద జుట్టే పడుతూ ఉందన్నమాట. సో వాళ్ళు కమ్మలు కావాలి అని చెప్పేసి అన్నీ తీపిచ్చారా, అన్నీ తీపిచ్చి ఫైనల్గా ఒక కమ్మలు కూడా కొనుక్కోలేదండి. అన్నీ మళ్ళీ వద్దులేండి మేడం, నేను మా వాళ్ళని పిలుచుకొస్తానని చెప్పేసి వెళ్ళారు. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి.